హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, రాగి చపాతీలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి. ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు నీళ్ళు తీసుకొని మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇలా బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని ఇందులో కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకొని పిండిని బాగా పిసకాలండి. ఇలా జారుడుగా పిసకాలి పిండిని. ఇలా కొంచెం చేతికి తడి చేసుకుంటూ ఇలా పిసకాలి జారుడుగా. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకోవాలండి. ఇలా ఉండలుగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ కర్ర తీసుకొని ఇలా చపాతీలాగా అన్నీ రెడీ చేసుకోవాలండి. పెంకు పెట్టుకొని ఆయిల్ రుద్దుకొని కొద్దిగా పెంకుకి ఇలా చపాతీ వేసుకొని కాల్చుకోవాలి. రెండో వైపు కూడా నూనె రుద్దుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా అన్ని చపాతీలు కాల్చుకోవాలి. రాగి చపాతీలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.